స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లు గడిచినా మత్స్యకారులు ఇంకా వెనుకబడి ఉన్నారని, మత్స్యకారుల అభివృద్ధికి ఆర్థికంగా సంక్షేమ నిధులు అందించాలని GPR charitable trust chairman Garikina Paitraju కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. జీపీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 21న ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఆనందోత్సాహాల నడుమ అన్ని వర్గాల ప్రజలందరితో కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర పథకాలు అందరికీ అందేటట్లుగా ప్రవేశపెట్టి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాల్లో సామాజిక న్యాయం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు తాగునీటికి నోచుకోని దుస్థితిలో ఉన్నాయని తక్షణం ప్రభుత్వం స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని అన్నారు. ఈ సమావేశంలో మత్స్యకారుల నాయకులు పీతా ఈశ్వర్ ప్రసాద్, చిన్ని చిట్టిబాబు, కన్నా మామిడయ్య, వినోద్ కుమార్, ప్రవీణ్, జిఎం దుర్గాప్రసాద్, రాజు, కృష్ణారెడ్డి, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పీతా ఈశ్వర్ ప్రసాద్, బీజేపీ మత్స్యకార కన్వీనర్ జిల్లా అధ్యక్షుడిని. మత్స్యకారుల గురించి తీర ప్రాంతాలు 974 కిలోమీటర్లు 647 పంచాయతీలని తీర ప్రాంతాలు మొత్తం అన్నీ కూడా పర్యటన చేసి వాళ్ళ సమస్యల గురించి ఆలోచించి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడే తెలియపరుస్తున్నాను. రెండోది, ప్రపంచ దినోత్సవ మత్స్యకారుల సందర్భంగా మత్స్యకారులకి పూర్తి అవకాశం కల్పించి వాళ్ళ అభివృద్ధి పదవుల్లో నడిపించే విధంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. రెండోది, మత్స్యకారుల వల్ల మన రాష్ట్రానికి 20,000 కోట్ల ఆదాయం వస్తుంది. అది ఓన్లీ మత్స్యకారులకే ఖర్చు పెట్టాలని ఈ విధంగా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. రెండోది, మత్స్యకారులకి కావాల్సిన పరికరాలన్నీ ఇస్తే ఇంకా అభివృద్ధి చెందడానికి సముద్ర తీర ప్రాంతాల్లో సబ్సిడీ మీద బోట్లు, నెట్స్ అన్నీ సక్రమంగా ఇస్తే ఇంకా ప్రభుత్వానికి 1,00,000 కోట్ల ఆదాయం వస్తుంది. అది మత్స్యకారుల వల్ల జరుగుతుంది. ఏ రైతు పండించినా కొన్ని రాష్ట్రాలు అవుతాయి, మత్స్యకారుడు పండించింది ప్రపంచం మొత్తం వరల్డ్ అవుతుంది. కనుక మారక ద్రవ్య రూపంలో 1,00,000 కోట్ల పైన కేంద్రానికి వస్తుంది. 20,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఆ డబ్బులు మత్స్యకారు గ్రామాలకి అభివృద్ధి చేయడానికి, విద్య, వైద్య, ఆరోగ్య విషయాల్లో అన్నింటిలో కూడా మత్స్యకారులకే ఖర్చు పెట్టాలి. వాళ్ళకి స్టాల్స్ ఏర్పాటు చేస్తే అవి అన్నీ వాళ్ళు అమ్ముకుని జీవనోపాధి చేస్తారు. ప్రతి
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర మత్స్యకారులకి, ప్రపంచంలో ఉండే మత్స్యకారులకి అందరికీ శుభాకాంక్షలు అండి. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అలాగే పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మత్స్యకార గ్రామాల్లో అంతో కొంత డెవలప్మెంట్ వచ్చిందంటే ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ చొరవతో కొంతవరకు మత్స్యకారులలో చాలా వరకు చైతన్యం వచ్చింది, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, సంక్షేమం కూడా ముందుకు వెళ్తుంది. అందువలన మన ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా కూడా మత్స్యకారులు వెనకబడి ఉన్నారు. వాళ్ళకి సమానత్వం, రాజకీయంలో సమానత్వం, సాంఘిక ఇప్పుడు సంక్షేమంలో కూడా మత్స్యకారులకి అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్లకి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ఈ కార్యక్రమం గత 20 సంవత్సరాలుగా ప్రతిసారి మత్స్యకారుల దినోత్సవం జరుపుతాము. అలాగే మన రాష్ట్రంలోనే ఉన్నటువంటి అందరికీ కూడా అవేర్నెస్ చేస్తున్నాము, శంఖారావం ద్వారా తెలియజేస్తున్నాము. అందరూ మత్స్యకారుల దినోత్సవం జరుపుకోవాలని ప్రజలందరికీ వాళ్ళ యొక్క గ్రామాల్లో, మత్స్యకారుల మార్కెట్లలో, వాళ్ళ యొక్క విలేజెస్లో, సముద్ర తీరాలు అన్నింటిలో కూడా మత్స్యకారులు 21వ తారీఖున భారీ ఎత్తినటువంటి కార్యక్రమం జరుపుకోవాలని పిలుపునిస్తున్నాం. ఈ విధంగానే రాష్ట్ర గవర్నమెంట్ అయితే తుఫాన్లు ఇలా అదే సముద్రంలోకి వెళ్ళకుండా ఉండ అలా చెప్పినప్పుడు గవర్నమెంట్ 20,000 రూపాయలు ఇస్తుంది, చాలా సంతోషం. అలానే కేంద్ర గవర్నమెంట్ కూడా మత్స్యకారులకు అనేక పథకాలను ఏర్పాటు చేసింది, అది కూడా చాలా సంతోషం. కానీ రాజకీయంగా మత్స్యకారులు చాలా ఎక్కువ మంది, తీర ప్రాంతంలో అనేక మంది పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి పొలిటికల్గా కూడా మత్స్యకారులకి ఎక్కువ సీట్లు ఇచ్చేటట్టుగా కూడా రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్లు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మత్స్యకారుల సంక్షేమ సమితి రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు ఉన్నాను. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం చేయటం జరుగుతుంది. అలాగే ఈ తీర ప్రాంత మెరైన్ సొసైటీలు అన్ని జిల్లాల్లో వారికి కూడా మేము ఈ పండగలాగా చేయమని అనేక రాష్ట్రాల్లో, దేశాల్లో జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ మనం చైతన్యం చేయాలని చేస్తున్నాం. కొన్నిసార్లు అయితే గవర్నమెంట్, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ వాళ్ళు దగ్గరుండి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇప్పుడు వరకు పోరాటం చేస్తున్నాం, మన వాళ్ళకి అన్ని అందాలని చూస్తున్నాం. చాలా వరకు వచ్చినాయి, ఇంకా అది సరిపోదండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక 6-7 సార్లు తుఫాన్లు రావటం, చాలా ఇబ్బందులు పాలవటం, వలలు పోవటం అవి జరుగుతున్నాయి. అందుకని రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ ఏమి ఇవ్వాలో అక్కడి నుంచి అనేక విషయాల మీద ఫెడరేషన్ ద్వారా వాళ్ళ జీవన విధానం మెరుగుపడుతున్నాయని చూస్తుంది. కానీ రాష్ట్రం కూడా ఈ విషయాల మీద పట్టించుకొని ఇంకా ఏమైనా అవకాశం ఉంటే ఆ తీర ప్రాంత మత్స్యకారులకి అయితే ఒకటి మటుకి నేను అడుగుతున్నానండి, ఈ తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఆనాటి నుంచి ఈనాటికి స్వాతంత్రం వచ్చిన నాటికి మంచినీళ్ళు నోసుకోలేదండి. చాలా ప్రాంతాల్లో మంచినీళ్ళు లేవు. కానీ ఈ దేశం 75 సంవత్సరాల అభివృద్ధి జరిగింది అనుకుంటున్నాం. ఆ అభివృద్ధి వాళ్ళకి జరగలేదు. ఆనాటి నుంచి ఈనాటికి కూడా ఉన్నారు. అందుకని అన్ని మండలాల్లో ఒక మండలంలో ఒక్క గ్రామం మత్స్యకారుల గ్రామం ఉంటే ఆ మండలంలో తాగే నీళ్ళు కూడా పంపించే పరిస్థితి లేదు. అందుకని కలెక్టర్లు, సీఎం వీళ్ళందరూ కూడా తీర ప్రాంత గ్రామాల్లో మంచినీళ్ళు వసతి కల్పించాలని, ఆ మంచినీళ్ళు అన్ని గ్రామాలకు వెళ్ళాలని భారత.